కలకత్తాలో జరిగిన సంఘటన అందరి మనసుల్ని కలిచివేస్తుంది. అక్కడి కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు మీకు ఎలా అనిపించింది? ఒక హత్యని ఆత్మహత్యగా క్రియేట్ చేశారు. ఇప్పటికీ దానికి సంబంధించి ఎటువంటి న్యాయం జరగలేదు. హెల్త్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తుండగా మీ ఒపీనియన్ ఏంటండి?
అక్కడ ముఖ్యమంత్రి కూడా ఒక ఆడమనిషే కాబట్టి సో అది చాలా దారుణం అది. 78 సంవత్సరాల మనం ఈ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్నాం, కానీ ఇంకా ఎలాంటి సంఘటనలు జరగడం అనేది చాలా దారుణం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇంత దారుణంగా రేప్ చేసి ఎవరైతే ఆ చేసిన వ్యక్తులు మీరు ఏం చేస్తారులే అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటే మన చట్టాలు ఎలా ఉన్నాయనేది మనకు తెలుస్తుంది. ఎవరికైతే ఇలాంటి చర్యలకు పాల్పడ్డారో వాళ్ళకి తీవ్రమైన ఎప్పుడైతే శిక్ష పడుతుందో అప్పుడే భయపడతారు. ఇలాంటివి జరగకుండా ఆగే ఛాన్స్ ఉంటుంది. కళ్ళల్లో అద్దాలు గుచ్చడం ఏంటి, ఆ బోన్స్ అవి బ్రేక్ చేయడము, ఆ నోస్ నుంచి బ్లడ్ రావడం, ఇలాంటివి చూస్తుంటే ఆటవిక చర్యలాగా అనిపిస్తుంది తప్ప ఇది మనుషులు చేసే చర్యలాగా నాకు అనిపించట్లేదు. ఇది కలకత్తా వరకే కాదు, మొత్తం చాలా చోట్ల ఇలాగే జరుగుతున్నాయి. ఇది ఎప్పుడైతే కఠినమైన శిక్షలు పడతాయో అప్పుడే ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. ఇప్పటి వరకు అయితే ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఎటువంటి సంతృప్తికరంగా లేవు. సో తొందరగా ఎలాంటి దీని మీద చర్యలు తీసుకుంటారని చెప్పేసి పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ని, ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నాను.